రాజ్యము వచ్చునుగాక. నీ రాజ్యము నా జీవితంలో, మా జీవితంలో నెరవేర్చబడాల. అంటే నీ అధికారం కిందకి మేము రావాల, నీ రాజ్యం నా మీద ఉండాల. అంటే ముందుగా మనం దేవుణ్ణి, మన తండ్రిని మనం ఏం చేయాలా? పరలోకమందున మా తండ్రి అంటే దేవుని యొక్క చిత్తము మన ద్వారా నెరవేర్చబడటమే కాదు, కానీ ఆయన యొక్క అధికారం కిందకి మనం రావాలి. ఆయన ప్రభుత్వానికి మనం ఒప్పుకోవాలి. నీ నా జీవితంలో ఆయన యొక్క చిత్తము మనం ఎట్లా చేస్తా ఉన్నాం, ఆయన చిత్తం మనం నెరవేరుస్తున్నామా లేదా అనేది ప్రభు యొక్క మనం పరీక్షించుకోవాలి. ప్రభు యొక్క కోరిక ఏంటిదంటే మనము ఆయన చిత్తము నెరవేర్చాలి. అందుకొరకే నీ రాజ్యము రావాల. ఎక్కడా? నా జీవితంలో రావాల నీ రాజ్యము, నా తలంపుల పైన రావాల నీ రాజ్యము, నా